చతురంబోధి పరీత భూవలయ దక్ష దక్షదామిగ రాజ ఈ కరమే. ఆహా! ఇప్పుడు కాడిలో చితిలో కానచున్న వానదంచ. నవ్యమాణిక్యరాజిత నీరాజన కాంతికి పదులు వచ్చే శోచనీయముగా.
ఆహా, ఆ కొరివి ఎప్పుడే ఆరిపోయినది. సరే కానీ లోకములోని కష్టములన్నీ నన్నే కోరి వరించినట్లున్నవి. కాకున్నా ఇన్ని కష్టములు ఎవరు అనుభవింతురు? ఈ నిర్భాగ్యపు హరిశ్చంద్రుండు గతించిన వెనుక మరల కష్టములకు తావెక్కడ దొరుకును కదా?
రాజ్య వియోగమునకై దుఃఖింపను, మహారణ్యవాసాది ఘోర దుఃఖములు ఎన్ని సంభవించినను గణింపను.
కడకు అతి నీచతమ్మగునాయి చండాల దాస్యంబునకు కూడా పరితపింపను. కానీ, కానీ చేపట్టిన నాథ, చేపట్టిన నాథ నన్నే పరమదైవముగా భావించుచు నా మూలమున తనకంత లేసి కష్టములు సంభవించినను క్షమాగుణ సంపత్తి చే సహించుటయే కాక తన్నొక్కడికి తెగనమ్ముట నీచంబని నేను సంకోచించినప్పుడు, నాథా, నాథా,
సత్య ప్రతిష్టకై అవచ్చు నీచ కృత్యములన్నయు సగౌరవములే అగునని నాకు ఉత్సాహము కలిగించచ్చు. నా సత్య దుఃఖం కాపాడిన నా అర్ధాంగి లక్ష్మీ చంద్రమతి దేవి
వియోగ దుఃఖము నేనేగతి భరింతు? అయ్యయ్యో
సాధ్వీమణి, నీ వాణి వాస సౌఖ్యమేమయ్యన
కదా దేవి. నీ పతి బ్రతికి ఉండగను, నీ పతి బ్రతికి ఉండగను, నీవు అనాథవై, నీవు అనాథవై ఒక్కడికి పైకు పాత్రలో కావలసి వచ్చ కదా. నాయనా, కుమారా, లోహిత, అయ్యా, మరణము ఎన్నడు చూడగలుగుదును తండ్రి, ఎన్నడు చూడగలుగుదునయ్యా? దాసదాసీ జనంబుల చేతుల నుండి అడుగున పెట్టలేక మిగుల గారాబమున పెంచిన నిన్నిట్టి నిష్ఠుర తంబగు దాస్యమునకు అప్పగించితిని కదా. నాయనా, అయ్యా. ఆనాడు నా భార్య పుత్రులను కాలకౌశికునికి విక్రయించినప్పుడు, దాసి కలవరామన పాముడు తన తల్లిని అదరించినాడని, ఓరి మా అమ్మనెక్కడ కొనిపోదురాను తనపై అదిరినాడని కాలకౌశికుడు నిర్దయుడై కూడగా కూటికి లేకపోయినను నీకు రాజసంబంధ హెత్తెదురా. ఛీ! తలకెక్కనే పొగరు దాసీ పుత్రయు చూసుతూ పడద్రోయు. కొడుకెట్టిన వదనము కన్నీళ్లతో చూచి ఆ కడుపు రప్పపు కోత కోయు. అదే కాను కాకుండగా. అయ్యయ్యో, అట్టి దురవస్థ నుండి సతీ సుతులను తప్పింపలేకపోయితిని కదా. నాకే కదా, నాకే కదా రారాజు బిడ్డ యగు ఇల్లాలు దిక్కుమాలి పరుల కొంపల చాకిరిగత్తే అల్లాడుట. చిచ్చి, చిచ్చి, కఠినాత్మ హరిశ్చంద్ర, నీవు నిక్కముగా కిరాతనకు జన్మించవలసిన వాడవే, కిరాతనకు జన్మించవలసిన వాడవే. అకటకట, అకటకట ఎంత వైపరీత్యము జరిగినది. బ్రతికి ఉన్నంత వరకు దేనికి ఆ దాస్య దుఃఖమును, నాకు ఈ కాటి కాపరి ఉద్యోగము కూడా అవశ్యాన్ని భుక్తములే కదా. అకటకట, అకటకట మంద భాగ్యుండనైన నా చిత్తమునకు శాంతి ఎప్పటి? శాంతిగాక, ఇక శాంతిగాక ఏమన్నది లే నానాటకు పరిపాటి. ఆనాడు నా భార్యాపుత్రుల కాలకౌశికి వెక్కగించిన నాటి నుండి నేటి వరకు గతము తలంచుకొని వగచుచున్నది నాటకు పరిపాటి. నామతి దురంతంబైన చింతాహతు మానే రాయే వజ్రమై స్వగుణ ధర్మంబైన చైతన్య లీలానైజంబు త్యజించి నిర్వికృతి మేళం కీళ్ళ నొక్కుండడిగ పోను యోగి మనంబురీతి. అప్పుడే పో, అప్పుడే పో శాంతి నా చింతకు.
ఎక్కడిదా దీనారవము? ఎవరో పోయి చూచి వచ్చెదను గాని. ఎవరది?